నమస్తే, నేను మీ VSLN Sharma, Vemakoti Vastu Jyotishyalayam, Visakhapatnam, retired deputy collector. నేను ఈరోజు ద్వాదశ రాశి ఫలితాలు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో గురించి వీడియోలు చెప్తున్నాను. ఈ వీడియోలో ముఖ్యంగా ధనురాశి ధనురాశి ముఖ్యంగా మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మరి ఉత్తరాషాఢ ఒక పాదము, అంటే మొత్తం తొమ్మిది పాదాలులో జన్మించిన వారు ధనురాశి కింద వస్తారు. వీరికి ఈ ఫలితాలు వర్తిస్తాయి. ముఖ్యంగా వీరికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు సమానంగా ఉన్నాయండి, పెద్దగా తేడా ఏమీ లేదు. అంటే ఎంత డబ్బు వస్తే అంత డబ్బు కూడా ఖర్చు జరగడం అవుతుంది, ఖర్చు పెట్టడం అవుతుంది. ఇక రాజ్యపూజ్యం ఒకటి, అవమానము ఐదు. ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీకు ఎగెనిస్ట్గా ఐదుగురు ఉంటారు, ఫర్గా ఒకలే ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. అయితే వీరికి ఈ సంవత్సరంలో చెప్పుకోదగ్గ గ్రహ సంచారంలో గురుడు మంచి ఫలితాన్ని ఇస్తున్నాడు. గురుడు బృహస్పతి అండి మంచి ఫలితాన్ని ఇస్తున్నారు మీకు. ఏంటది? సప్తమి మిథున రాశి అందు ఉన్నారు, వస్తారు మే పదిహేను నుంచి. రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్రపోషణం అభీష్ట కార్యసిద్ధి సప్తమ స్థాన భవేద్గురు అన్నారు. చాలా చక్కనైన ఫలితాలను ఇస్తున్నారండి గురుడు. ఇంతకుముందు మీరు ఏ కార్యక్రమాలు చేయాలనుకున్న ఆగిపోయాయో అవన్నీ కూడా జరుగుతాయి. ఉదాహరణకి మీ అబ్బాయికి అమ్మాయికి వివాహం చేయాలనుకున్నారు, ఏదో కొన్ని కారణాలు ఆగిపోయింది అనుకున్నది ఇప్పుడు జరుగుతుంది. అట్లాగే పునాది వేస్తారు ఇల్లు, ఏదో కొన్ని కారణాలు ఆగిపోవచ్చు, ఆ ఇల్లు గృహ నిర్మాణం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా గురుడు ఇచ్చే ఇవన్నీ గురుడు మీకు కంప్లీట్ చేస్తారు మీ పనులన్నింటినీ. అలాగే ఒకసారి ప్రమోషన్ లిస్ట్లో మీ పేరు వరకు వచ్చి ప్రమోషన్ అయిపోయింది, ప్రమోషన్ ఈ సంవత్సరం వస్తుంది, తప్పకుండా ఇస్తారు గురుడు. అభీష్ట కార్య కార్యసిద్ధి అంటున్నారు. అట్లే గాంభీర్యం గాత్రపోషణం, ఇంతకుముందు శరీరంలో అనారోగ్యంగా మీకు నీరస, నిస్త్రాణత, ఏ బద్ధకము ఇవన్నీ ఉండే, డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఏమీ తెలియని పరిస్థితుల్లో ఉన్న ప ఉన్న అనారోగ్యం ఇప్పుడు ఒక్కసారి రికవర్ అయిపోతారు మీరు. మళ్ళీ పాత శరీర ఆరోగ్యమైన అంతకుముందు మునుపు ఆరోగ్యం అంత ఆరోగ్యం అంత ఆరోగ్యానికి రెట్టింపు ఆరోగ్యంతో వస్తారట. ఈ గురుడు ఇస్తాడు. ఇవన్నీ సుఫలితాలేనండి గురుడు ఇచ్చేవి. కాబట్టి ఈ సంవత్సరం చెప్పుకోదగ్గది ధనురాశి వారికి ఈ విషయంలో మంచిదే అని చెప్పవచ్చు. ఇక పోతే షష్టగ్రహ కూటమి, ఈ షష్టగ్రహ కూటమి వల్ల కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే ధనస్సు, మకరం, కుంభం, మీనం అంటే అర్ధాష్టమ అంటే దీనిలో ఈ షష్టగ్రహ కూటమి ఉండడం వల్ల కొంచెం మీకు నింద నీలాప నిందలు వస్తాయి. వాటిని కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో మాట్లాడినప్పుడు జాగ్రత్తగా ఉండడం, ఎవరు చెప్పిన మాట మేము విన్నా వినడం, వెంటనే ఏదో పని చేయటం, దానివల్ల మీకు ఇబ్బందులు వస్తాయి. చెప్పుడు మాట వినవద్దు. ముఖ్యంగా షష్టగ్రహ కూటమి వల్ల ఇబ్బందులు ఇవి. ఇకపోతే శని అయితే అర్ధ అర్ధాష్టమం మీనముందు లోహమూర్తిగా ఉన్నారు. ఇది కూడా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణమే. శని వల్ల ఏంటంటే వాతశూలమన క్లేశం భయం స్వస్థానం సహానికృత ప్రసూతి దేహపీడాచ సూర్యపుత్రచ చతుర్దగ అన్నారు. అంటే ఏంటంటే వాతశూలములు, వాత నొప్పులు, కీళ్ళు కాళ్ళు నొప్పులు రావటం, అట్లాగే భయం, ఎందుకో తెలియని మనోభీతి, ప్రతి చిన్న విషయానికి భయపడడం, ఇవన్నీ కూడా శని సంపర్దగా మంచి ఫలితాలు రావు. కాబట్టి చాలా శ్రమపడాలి ర్యాంక్ రావాలంటే. ఉద్యోగస్తులు మాత్రం ప్రమోషన్స్ వస్తాయండి ఈ గురుడి వల్ల, గురు సంచారం వల్ల. అయితే వీరికి చెప్పుకోదగ్గ నియమాలు ఏంటంటే శివునికి రుద్రాభిషేకం చేయించుకోండి ఏదో ఒక సోమవారం నాడు తప్పకుండా. అలాగే కేతుకు సంబంధించి గణపతిని ఆరాధన చేయండి బుధవారం నాడు, గరికతో పూజ చేయండి ఓం గం గణపతయే నమః అని. అలాగే తెల్ల ఉలవల్ని రుబ్బి వాటిని బెల్లంతో కలిపి ఆవుకు తినిపించాలి. అలాగే ఏడు బుధవారాలు చేయండి, తప్పకుండా మీకు కేతు ఒక అనుగ్రహం కలుగుతుంది. మొత్తం మీద చూసుకుంటే ధనురాశి వారికి ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీరేమీ ఆందోళన చెందవలసిన పని లేదు. కాబట్టి ధనురాశి వారికి బాగానే ఉన్నది. మీకు మీ జాతక రీత్యా దశాంత దశ బాగుంటే ఇంకా బాగుంటుంది. కాబట్టి ధనురాశి వారు ఈ నియమాలను చెప్పిన పరిహారాలు పాటించండి. ఆనందంగా ఈ సంవత్సరం గడుస్తుంది. విశ్వావసునామ సంవత్సరాన్ని తెలుస్తున్నది. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే లైక్స్ కొట్టండి మరియు షేర్ చేయండి మీ మిత్రులకు. దీనివల్ల వీడియో అందరికీ చేరడానికి అవకాశం ఉంటుంది. మరికొన్ని మంచి వీడియోలు రావడానికి సనాతన ధర్మానికి సంబంధించిన వీడియోలు వస్తాయి అని మీకు నేను తెలియజేసుకుంటూ మీతో సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.